Hello friends, welcome to our channel. Bharti Airtel స్కాలర్షిప్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ స్కాలర్షిప్ ద్వారా ఎవరైతే క్వాలిఫై అవుతారో, ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకు ఫీజు మొత్తం ఆ స్కాలర్షిప్ ద్వారా ఇచ్చేస్తారు. అది ఎంతైనా కానివ్వండి, డైరెక్ట్గా కంపెనీ నుంచి మీ అకౌంట్లో అయితే జమ చేస్తారు. ఆ డీటెయిల్స్ అన్నీ చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే స్టూడెంట్స్ అందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వీలైనంత మందికి షేర్ అయితే చేయండి, ఎవరికో ఒకరికైనా హెల్ప్ అవ్వచ్చు. ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. So Bharti Airtel twenty four twenty five ఇయర్కి సంబంధించిన స్కాలర్షిప్ అండి. మనకు కాలేజ్ ఫీజు ఎంతైతే ఉందో అంత అమౌంట్ మనకు రిటర్న్ ఇచ్చేస్తారు. అలాగే హాస్టల్ ఫీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఫస్ట్ ఇయర్లో మనకు ల్యాప్టాప్ కూడా ఫ్రీగా ఇస్తారు. సో దీనికి ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోరు, ఫ్రీగానే మనకైతే అందజేస్తారు. దీనికి క్వాలిఫికేషన్ ఏంటి, ఎవరికి ఇస్తారో ఆ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా చూద్దాం. సో దీనికి వచ్చేసి ఎవరైతే ఇంటర్ కంప్లీట్ చేసుకొని బీటెక్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి మనకు చేరుతారో వాళ్ళందరూ అయితే ఈ స్కాలర్షిప్కి ఎలిజిబుల్. సో కొన్ని కోర్సెస్ ఫోర్ ఇయర్స్ ఉంటాయి, కొన్ని కోర్సెస్ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. మొత్తం ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఎన్ని రోజులున్నా మనకు ఆ కోర్సుకు సంబంధించిన fee, hostel fee, exam fee మొత్తం అయితే ఇస్తారు. సో యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోపల ఉండాలి. అలాగే మనకు ప్రిఫరబుల్లీ గర్ల్స్ స్టూడెంట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్, బాయ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, బాయ్స్కి లేదని కాదు, girls plus boys, preferably girls అని చెప్పారు. సో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, అలాగే ఎలా ఇస్తారు, ఆ డీటెయిల్స్ అన్నీ చూద్దాము. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, బట్ ఎండ్ వరకు చూడండి. సో మీకు తెలిసిన వాళ్ళందరికీ తప్పకుండా షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇది వచ్చేసి ఎవ్రీ ఇయర్ ఆ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ ఇస్తారు. మనకు మొత్తం ఫీజు అయితే ఇచ్చేస్తారు. ఏదైతే రీఫండబుల్ కొన్ని సెక్యూరిటీ డిపాజిట్స్ అలాంటివి మాత్రం మనమే పే చేసుకోవాలి. Annual income eight point five lakhs లోపల ఉండాలి. సో చాలామంది ఏమంటున్నారంటే మేము అప్లై చేస్తున్నాం, మాకు రావట్లేదు అంటున్నారు. ఇప్పుడు చాలామంది ఇండియా వైడ్ అప్లై చేసినప్పుడు అందులో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళ క్రైటీరియా ప్రకారం వాళ్ళకే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో చూద్దాం. ఫస్ట్ ఆధార్ కార్డు కావాలి కంపల్సరీ, అంటే కరెంట్ ఇయర్ ఆఫ్ అడ్మిషన్, మీరు ఏదైతే కాలేజ్లో జాయిన్ అయ్యారో ఆ కాలేజ్లో సంబంధించిన ప్రూఫ్ కావాలి. అలాగే ట్వెల్త్ క్లాస్ అంటే ఇంటర్ మార్క్ షీట్స్, జేఈ ఎవరైనా క్వాలిఫై అంటే జేఈకి సంబంధించి కానీ, యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామ్కు సంబంధించి కానీ మనకు ర్యాంక్ కార్డు కావాలి. ఇన్కమ్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ మీకు లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు. Income certificate eight point five lakhs లోపల ఉండాలి. అలాగే అఫిడవిట్, అఫిడవిట్ అంటే మనకు వాళ్ళ పేరెంట్స్ మాకు ఇంత ఇన్కమ్ ఉంది అని చెప్పి కన్ఫర్మ్, అది లాయర్ దగ్గరికి వెళ్తే ఇస్తారు. అకౌంట్, బ్యాంక్ అకౌంట్ పేరెంట్స్ది స్టూడెంట్స్ ఇద్దరు ఇవ్వాలి, ఇద్దరు డీటెయిల్స్ ఇవ్వాలి. ఏ బ్రాంచ్ ఏ అకౌంట్ మనకు పాస్బుక్ ఫస్ట్ పేజ్ ఉంటుంది కదా, అది ఫోటో తీసి పెట్టాలి. అలాగే మనం జాయిన్ అయిన కాలేజ్కి సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వాలి వాళ్ళకు.
Account name, number, I F S C code, ఆ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఉండాలి. తర్వాత మీరు ఏదైనా కాంపిటీషన్స్లో విన్ అయినా, మీకు ఏదైనా అచీవ్మెంట్స్ ఉన్నా వాటికి సంబంధించిన సర్టిఫికెట్స్ కూడా ఉండాలి. Part time job, innovations, projects ఏదైనా కూడా ఎక్స్ట్రా యాడెడ్ అడ్వాంటేజెస్. సో దాంతోపాటు మీరు ఏదైనా అచీవ్ చేసినా కూడా దానికి సర్టిఫికెట్స్. ఎస్ఓపి అని అంటే ఒక లెటర్ లాగా రాయాలన్నమాట, ఎందుకు మీకు అవసరం ఈ స్కాలర్షిప్, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి అని చెప్పేసి. మీరు ఒకవేళ హాస్టల్లో ఉంటే దానికి సంబంధించిన రిసిప్ట్ అవన్నీ కూడా మీరైతే అప్లోడ్ చేయాలి. ఈ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రిఫరబుల్గా మనకు ఎవరికి ఇస్తారంటే మంచి కాలేజెస్లో చదివే వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత మనకు ఆర్డర్ వైజ్ ఇస్తారు. ఇండియా వైడ్ ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళు, మీరు డిగ్రీ అయినా, మీరు చదివే వాళ్ళు, బీటెక్ చదివే వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మొత్తం ట్యూషన్ ఫీజు అంటే కాలేజ్ ఫీజు, తర్వాత హాస్టల్ ఫీజు ప్లస్ ల్యాప్టాప్ ఫ్రీగా అయితే ఇస్తారు. అలాగే మనము కంప్లీట్ అయిపోయి మంచిగా సెటిల్ అయిన తర్వాత మనకి అంటే మనం కూడా ఎవరికైనా హెల్ప్ చేసేయడానికి వాళ్ళు మనకు ఒక ఆపర్చునిటీ ఇస్తారు. ఒక పూర్ స్టూడెంట్ని మనకు అసైన్ చేయడము అంటే జాబ్ వచ్చిన తర్వాత, ఇప్పుడే కాదు. సో మనం మంచిగా సెలెక్ట్ అయ్యి ఫైనాన్షియల్గా స్టేబుల్ అయిన తర్వాత మనకు ఒక అసైన్ చేస్తారు. అంటే whatever you can you can give it అని చెప్పేసి చిన్న అది అనమాట. ఇది వచ్చేసి దీనికి ఎలాంటి ఎగ్జామ్ కానీ ఫీజు కానీ ఏం అవసరం లేదు, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో అప్లై now కొట్టే ముందు మీ ఈ డాక్యుమెంట్స్ అన్నీ కంప్లీట్గా ఉంటేనే అప్లై కొట్టండి. మళ్ళీ ఈ డాక్యుమెంట్స్ మనకు బ్యాంక్ అకౌంటు, అఫిడవిట్స్ ఇవన్నీ ఉండాలి కంపల్సరీ. అలాగే అప్లై చేస్తే ఖచ్చితంగా వస్తుందా అంటే అదైతే చెప్పలేము. ఇండియా వైడ్ ఎంతమంది అప్లికేషన్స్ రావచ్చో ఏమో చెప్పలేము. దాన్ని వైడ్ వాళ్ళు ఎలా దాన్ని ఫిల్టర్ చేసి ఎవరెవరు సెలెక్ట్ అవుతారో వాళ్ళకు మనకు కాల్ అయితే చేసి చెప్తారు మీరు సెలెక్ట్ అయ్యారు అని చెప్పేసి. అలాగే ప్రిఫరబుల్గా ఏంటంటే వీళ్ళు ఫస్ట్ గర్ల్స్కి అయితే ప్రిఫరెన్స్ ఇచ్చామని చెప్పారు. గర్ల్స్ని అయితే అప్లై చేసుకోండి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో ఇది చాలా మంచి స్కాలర్షిప్ అండి. మనకు చదువుకోవడానికి ఫుల్ అమౌంట్ వస్తుంది, ల్యాప్టాప్ మన డెవలప్మెంట్కి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇక మీ పాకెట్ నుంచి మీరు ఒక్క రూపాయి కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. సో మనకు మీరు లోన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం భారతీ Airtel నుంచి అయితే మీకు అందుతుంది. మీ డైరెక్ట్గా మీ కాలేజ్కే ఫీజు అయితే వెళ్ళిపోతుంది. సో అది ఫోర్ ఇయర్స్ ఉంటే ఫోర్ ఇయర్స్ కూడా వస్తుంది. ప్రతి ఇయర్ రెన్యువల్ చేసుకోవాలి మీ మార్క్ షీట్స్ అవి పంపించి. సో మీరు బాగా మార్క్స్ పర్ఫామ్ చేసినట్టయితే వాళ్ళు నెక్స్ట్ ఇయర్కి ఆటోమేటిక్గా ఆ అమౌంట్ అయితే, ఇప్పుడు త్రీ ల్యాక్స్ ఫీజు ఉందనుకోండి త్రీ ల్యాక్స్ ఇస్తారు, ప్లస్ హాస్టల్ వన్ ల్యాక్ ఉందనుకోండి ఫోర్ ల్యాక్స్ ఇస్తారు. అట్లా మొత్తం కాలేజ్కి అయితే పే చేస్తారు. సో వీటిని బేస్ చేసుకొని వేరే స్కాలర్షిప్ ఎఫెక్ట్ అవుతాయంటే ఎఫెక్ట్ అవ్వవు, దానికి దీనికి సంబంధం లేదు. సో మీరు Airtel నుంచి వేరే ఏ ఇతర స్కాలర్షిప్స్ అయితే పొందకుండా ఉండాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పారు. మీ కంప్లీట్ మీ ఫాదర్ మీ ఫాదర్ ఏం చేస్తారు, మదర్ ఏం చేస్తారు, మీ సోషల్ స్టేటస్ ఏంటి, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, మొత్తం డీటెయిల్గా అయితే వాళ్లకు పంపించాల్సి ఉంటుంది. వాళ్ళు అప్లికేషన్స్ అన్ని స్క్రూటనీ చేసి మనకు లాస్ట్ డేట్ వచ్చేసి August thirty first. So August thirty first లోపల అప్లై చేసుకోవాలి. గవర్నమెంట్ కాలేజెస్ అయినా ప్రైవేట్ కాలేజెస్ అయినా మనకు టాప్ కాలేజెస్ అన్నిటికీ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో తప్పకుండా అప్లై చేసుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇంకా స్కాలర్షిప్స్ అయితే వస్తున్నాయి, వాటన్నిటికీ సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. కంపల్సరీ లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. సో ఈ ఏదైతే అప్లికేషన్ లింక్ ఉందో అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని క్లిక్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్స్ అయితే మీరు చదువుకోవచ్చు. ఇంకా మీకు తెలియనిది ఏదన్నా డౌట్ ఉంటే, ఏదన్నా మీకు కన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ రాదు, ప్రిఫరబుల్గా అప్లై చేసుకోండి, మనకు మంచి ఆపర్చునిటీ. సో భారతీ Airtel వాళ్ళు ప్రతి ఇయర్ అయితే ఈ స్కాలర్షిప్ ప్రొవైడ్ చేస్తారు. Thank you very much friends, bye bye.